హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు? నాకే 10 రోజులు పట్టింది తీయడానికి. ఈరోజు పండగ కదా అని ఖచ్చితంగా తీయాలి అనుకున్నాను. చూడండి, స్టేటస్లో షేర్ చేసిన వాళ్ళది మీకు చీర అవుపడట్లేదా? ఓకే, ఇదిగోండి, స్టేటస్లో షేర్ చేసిన వాళ్ళకి ఈ శారీ అని చెప్పి ఒక వీడియో తీశాను, స్టేటస్లో పెట్టాను. అందరు స్టేటస్లో షేర్ చేశారు. వాళ్ళందరి పేర్లు ఇగోండి. కొంతమంది ఎవరైతే అందరు స్టేటస్లో షేర్ చేసిన వాళ్ళందరూ కూడా నేను నోట్ చేసేసుకున్నాను. ఫస్ట్ ఎవరు లైక్ అయితే చేసేసిర్రు, thank you. Hello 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 వదిన, మీ పేరు కూడా రాసేసిన. వాళ్ళందరి పేర్లు కూడా ఇప్పుడే రాసాము, అన్నీ మేము డైరీలో రాసినవి అన్నీ కూడా. హాయ్ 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 హాయ్, మీది కూడా ఉంది కవిత ఇందులో name. First like, thank you. మీకేం కావాలి?
ఏం లేదు, ఇచ్చిన అవి అనే కావాలి.
రబ్బర్ బ్యాండ్, రబ్బర్ బ్యాండ్ చూపి అమ్మా ప్లీజ్. లైవ్లో ఉండి second like, thank you thank you. Kavitha Hyderabad అని రాసిన, ఎప్పుడు రాసినట్టే ఇందులో నేమ్ మీది.
బ్లాక్
హే చిన్నరా
బ్లాక్
కలర్స్ ఉంటాయి అవి.
బ్లాక్
దేనికి అనుకుంటున్నారా? ఇది మనం కంప్యూటర్ వర్క్ ఆఫర్ పెట్టిన స్టేటస్లో షేర్ చేయమని చెప్పాను. ప్రతి ఒక్కరు చాలా మంచి సపోర్ట్ అయితే ఇచ్చారు. వాళ్ళే మాత్రమే అండి రాసింది. నేను నేరేడుజర్లో ఒక 4-5 మెంబర్స్ రాశారు, పెట్టారు, వాళ్ళు కూడా రాశాను. మా రిలేషన్స్లో ఒక 6 మెంబర్స్ పైన పెట్టారు, వాళ్ళే రాశాను. ఇక్కడ మన బజార్లో, మన మిర్యాలగూడెంలో కూడా ఒక 7-6 మెంబర్స్ ఉన్నారు. మా అపార్ట్మెంట్లో ఒకరు ఉన్నారు. మ్యాక్సిమం చాలా అంటే చాలా అందరి అయితే నేను స్క్రీన్ షాట్ చేసేసుకొని, ఓపెన్ కావట్లేదురా నాకు.
10కి 4 అక్క.
10కి 4. అందరు స్టేటస్లో షేర్ చేశారండి. నేనే అప్పుడు తీయలేకపోయాను అనమాట, ఫుల్ బిజీ ఉండి అయిపోయినా. ఇంకా ఇప్పుడు ఇవాళ కూడా ఎవ్వరు లేరు పండగ కాబట్టి. ఇంకా ఆల్రెడీ ఇక్కడ ఉన్నారు కస్టమర్స్ కూడా ఉన్నారు, వాళ్ళ ముందరనే తీస్తున్నాను. వాళ్ళే తీయమనేసి ఆగమని కూర్చోమన్నాను. మీరు ఈ లోపల ఇవి చూడండి. ఇది వచ్చేసి మనమే చేసిన మగ్గం వర్క్.
చిన్న చిన్న కరగాలి.
చూడండి, మగ్గం వర్క్ హ్యాండ్ చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ నెక్కి వచ్చేసి 2 లేయర్, మనం ఒక్కటే కుట్టుకుంటాం కదా, 2 లేయర్ అండ్ చల్లా కుట్టు. శారీ వచ్చేసి లైట్ బ్లూ కలర్ అనమాట. శారీ కూడా ఉంది కదా. How much ఏంది అన్ని అందరు రేట్ అడుగుతుర్రేందిరా? నేనేం పెట్టినరా ఇంతమంది రేట్ అడిగారు గాజులు? ఓహో, ఫోటోలు పెట్టినాం కదా ఇప్పుడు మన, బా మర్చిపోయినా. డజన్ ఎంత, డజన్ ఎంత, డజన్ ఎంత పెట్టినాయి 2 ఫోటోలు.
నాకు అవి కావాలి, గ్రీన్ కలర్ గాజులు, స్టోన్, వన్ స్టోన్, వన్ స్టోన్ కదా.
పెసర గ్రీనా? పెసర గ్రీన్ ఇప్పుడు వచ్చినాయి అవా?
ఏమో నేను చూడలే కానీ నేను గాజుల కోసం అందుకే చూసిన.
ఇస్తుందా? ఒక డజన్ తీసినాం ఇప్పుడే కొరియర్కి అని తీసినాం. కంప్యూటర్ వర్క్ ఇది ఆఫర్లో బ్లౌజ్ అండి, డిజైన్ చూస్తారని చెప్పేసి పెట్టాను. ప్రైస్ దేనికి? ఓకే వచ్చేస్తున్నాను, ఇంకా ఆగండి. నెక్స్ట్ ఇవి మనము థ్రెడ్స్ బదులు మనము ఇలా హ్యాంగింగ్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నాము. మినిమం అండి ఇది నా శారీనే, ఆల్రెడీ ఇంకో శారీ అయిపోయింది, కొరియర్ చేసినాం మనం, ఉందా? ఉంది కదా.
ఉంది వెనక్కి.
ఇగోండి ఇప్పుడు మనం థ్రెడ్స్ బదులు ఇలా హ్యాంగింగ్ చేస్తున్నాము. చూడండి ఎంత బాగుందో. ఇందులో మనం ఏ డిజైన్కి ఆ డిజైన్ సెటప్ లాగా చేసేస్తాము. ఇవి మోనాలిసా బీడ్స్, సిల్వర్ శారీలో బార్డర్ బ్లూ ఉంది అండ్ సిల్వర్ బూటీ ఉందని వేసేసాము ఇలాగా. మినిమం 60 అయితే నేను వేసేసుకున్నానండి. బయట కంపారిజన్ రేట్లు మాత్రం చూసేటప్పుడు ఎన్ని బంచెస్ వచ్చాయి అనేది ఒక్కటి మాత్రం కౌంట్ చేసేసుకొనే టోటల్ బిల్లు అడగండి, ఓకేనా? మేము 60 వేసినాం, వేరే వాళ్ళు 30 వేయొచ్చు, 20 వేయొచ్చు. అంటే ఒక 3 చీరలకి వేసేది ఒక్క చీరకే వేసేస్తారు. మేమైతే ఒక చీరకే వేస్తాం, 3 చీరలకి వేసేయి, ఓకేనా? మాకు అక్కడ థ్రెడ్స్ అయినా సరే చుంచులు మినిమం శారీకి ప్లస్ 32, 36, 34 పైన కూడా వేస్తాము. కొంతమంది 19, 18 వేస్తారు. అందుకే కాస్ట్ డిఫరెంట్ చూసుకునేటప్పుడు అక్కడ మెటీరియల్ అండ్ అక్కడ ఎన్ని ఉన్నాయి వర్క్ అయినా సరే. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇగో ఈ వర్క్ ఉంది కదండి, మగ్గం వర్క్. కంప్యూటర్ అంటే తప్పు చేయడానికి కుదరదు, కానీ ఇప్పుడు మగ్గం వర్క్ ఉంది, ఇది యాస్టీజ్గా నేను చూసుకున్న ఫోటోలో ఎన్నైతే ఫ్లవర్స్ ఉన్నాయో అన్నీ వస్తాయి. దీన్నే దూరం చేస్తే ఇప్పుడు ఎన్ని వచ్చాయి? 1 2 3 4 5 6 వచ్చాయి. ఈ 6ని 4 అయినా చేసేయచ్చు అనమాట. అలా మీకు అక్కడ డిజైన్ డిఫరెంట్ అయితే రేట్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి బయటిది, ఇక్కడిది కాదు. ఇదిగోండి ఇది కూడా మనది కంప్యూటర్ వర్క్ ఆఫర్ బ్లౌజే. ప్లీజ్ లైవ్లో ఉంటేనే లక్కీ డిప్ అయితే తీయగలుగుతాను, ఎవరికి వచ్చింది అనేది. ఇదిగోండి శారీ వచ్చేసి వీళ్ళది లైట్, ఇందులో కొంచెం డార్క్ పింక్ బార్డర్, కాకపోతే వాళ్ళు పింక్ అస్సలు యూజ్ చేయొద్దని శారీ కలర్ బ్లౌజ్ అయితే తీసేసుకున్నారు. ఏంటిది ఇది ఆఫర్లో డిజైన్, మీకు డిజైన్స్ చూపిస్తున్నాను కావాలంటే. 5th like, thank you thank you అక్క. నేనేమో రాసి వేసేసాను. ఇదిగోండి
శారీ అల్లం అల్లం
సిమెంట్ కలర్ ఇందులో ఉందా? ఇదిగోండి ఇది ఒకటి మన దగ్గరదే పట్టు చీర, అది కూడా మన దగ్గరదే పట్టు చీర.
బ్లౌజ్
హాయ్ హాయ్ రా, నీ పేరు కూడా రాసేసాను, నువ్వు కూడా స్టేటస్లో పెట్టావు కదా. ఇదిగోండి ఇది కూడా మనకి కొత్త డిజైన్, ఇది కాపర్ వచ్చేసింది అనేసి. ఈ కలర్ అమ్మ గాజులు, ఈ సింగిల్ స్టోన్ అంటే ఇచ్చేసి.
ఉన్నదిరా నైట్ చీర ఉంది కదా, అదైనా పర్లేదు, గ్రీన్ అయినా
ఇదిగోండి ఎంత బాగుంది చూసారా. ఇవి మేము 60 వేసాము, 60 వేసాము. మీకు కావాలంటే 20 అయినా వేస్తాము, కానీ రేటు వీటిని బట్టి ఉంటుంది. ఇది మేము గట్టి కుట్టు, దేని దానికే ఫినిషింగ్ పెట్టేస్తాము. ఎంత మెటీరియల్ ఉంది చూడండి ఇక్కడ 1 2 3 4 4 వెరైటీస్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వస్తుండు వస్తుండు చెప్పిన, వస్తుండు వస్తుండు చెప్పిన చూపి తీస్తాను. లక్కీ డిప్ లైన్లోనే ఉండండి. ఇది వేరే కవర్లో పెట్టి పెట్టు. నెక్స్ట్ ఇంకేమైనా ఉందా? ఇదే వరదరా
జాకెట్లు అయిపోయినాయి.
లో ఉంటే నేనైతే తీస్తాను. అండ్ 20 లైక్స్ అయితే కావాలి. ఈ లక్కీ డిప్ ఎవరో చూడాలి అంటే ఇందులో ఉన్న పేపర్స్ మందమన్నా ఇక్కడ లైవ్ చూడాలి ప్లీజ్.
ఎంత పడ్డాయి?
ఉండాలి.
బ్యాంగిల్స్ the లోపల
ఇంక 20 అంతా అప్పుడు వచ్చి పోయి.
వస్తూనే తీద్దాము.
భూమి
హాయ్ హాయ్ హాయ్, వస్తున్నారు వస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు.
కలర్
అదే ఇప్పుడు మనం పెట్టింది స్టేటస్లో. ఇగోండి స్టోన్ బ్యాంగిల్స్. ఇందాక నేను యాష్ కలర్ శారీ చూపించాను కదా, వాళ్ళ కోసం స్పెషల్గా తెప్పించుకున్నాను అనమాట. మళ్ళీ రైన్ డ్రాప్ బ్యాంగిల్స్ వచ్చేటప్పుడు ఇవి ఒకటి, ఇంకోండి ఇవి ఒకటి, మల్టీ కలర్ బ్యాంగిల్స్ ఒకటి, ఇంకా ఇంకా 3-4 కలర్స్ తెప్పించుకున్నాను. స్టోన్ బ్యాంగిల్స్ తెప్పించుకున్నాను. తనకంటే డజన్ ఇచ్చేసి డజన్ అమ్మా.
కలర్ చూపిండి.
రెడ్ కలర్ స్టోన్ బ్యాంగిల్స్ ఎంత ఫేమస్ అండి. ఫుల్ సేల్ అయితే చేసేస్తున్నాము. మినిమం 20 మెంబర్స్ అయితే లైవ్లో ఉండాలి ప్లీజ్. వచ్చిన వాళ్ళు అలాగే ఉండండి. ఎమ్మటే ఒక్క పేపర్ అంటే ఒక్కటే పేపర్ తీసేస్తా, లైవ్ ఆఫ్ చేస్తా.
ఏటా 80.
80 ఫస్ట్ క్వాలిటీ 80, మామూలు క్వాలిటీ కావాలంటే 50,
మనకి
మంచిగా ఉంది, బాగుంది.
కాకపోతే పైన కలర్ వెళ్ళిపోతుంది అంట 50 రూపాయలు.
టమాటా కలర్ సూపర్ ఉంది. నాకు చీర
వస్తున్నారా? Wow, 12 members, thank you thank you. 20 members లైవ్లో 20 లైక్స్ వస్తే
అందుకే అక్క అవేనా అని అడిగింది. నేను గోల్డ్ ఏమనుకోండి.
డజనేనా?
పేపర్ అయితే తీసేస్తాను. ఎవరి పేరు వెళ్తుందో చూద్దాము. ఈ లక్కీ చీర, ఈ చీర ఎవరికి వస్తుందో చూద్దాము. వీళ్ళందరి అన్ని స్క్రీన్ షాట్స్ చేసేసుకొని డైరీలో రాసుకున్నాను.
ఏంది పెద్దగా ఉన్నాయి? 26
నేను ఇంకో నెంబర్కి నేమ్స్ పంపించుకున్నాను.
26 తల్లి.
ఇవన్నీ గ్యాదర్ చేసేసాను. రావాలి రావాలి, వస్తున్నారా లైవ్లోకి? వెళ్ళిపోతున్నారు. మినిమం 20 అయితే లైవ్లోకి రావాలి ప్లీజ్.
పెట్టండి ఆంటీ.
ఆ ఫోన్ పెడితే ఒకటి నెంబర్ వస్తుంది, నువ్వు ఫోన్ ఆన్ చేయరా
నేను రెండు ఫోన్లు తెచ్చుకోలేదు అంటే మా రెండు అయ్యాయి, కానీ మనుషులు ఎక్కడ ఉన్నాం.
నేను చేయలే, మాదే. నేను కూడా చేయలేదు ఈరోజు. మూడు తీసుకుని
ఫాస్ట్గా. నా లైవ్ ఎందుకు చూడట్లేరు జనాలు? అందరు ఎక్కడున్నారంటావు? రోజు వస్తారు 20 మంది 30 మంది.
చీర పిల్లగానికి
ఇళ్ళ వేరే
గుళ్ళలకు పోయిరా.
13 మంది అయ్యారు.
ఈరోజు పండగనే తీసాను తెలుసా, నేనైతే ఇవి తీస్తున్నాను. ప్లీజ్ ఫాస్ట్గా బ్యాంగిల్స్ తీసేయమ్మా. 10 likes, wow, thank you thank you. 20 likes, 20 members లైవ్లోకి వస్తే ఒక పేపర్ తీసేస్తాను, ఎమ్మట ఆఫ్ చేసేస్తాను ఈ లైవ్, మళ్ళీ శారీస్ తీస్తాను, ఓకేనా?
50,
డజన్ ఎంత, డజన్ ఎంత, డజన్ ఎంత అని బ్యాంగిల్స్కి మెసేజ్లు పెట్టారండి చాలా మంది. వావ్ 15 జస్ట్ అలా 20 వచ్చి పోయినా చాలా ఎమ్మడే తీస్తా,
550.
ఎందుకంటే మనం నేమ్స్ రాసిన మందైనా ఉండాలి కదా, అందుకు. ఓకేనా?
నా కాడ
మన Jaini Santoshi collection ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని గిఫ్ట్లు ఇవ్వాలి అంటే నేను మీరు ఎంత సపోర్ట్ ఇస్తే అంత. Thank you 10th like చేసినందుకు.
ఏం కలర్స్, ఏం కలర్స్?
700 రూపీస్ ఎవరో వేసిర్రు, ఎవరు?
గ్రీన్, ఏమంటారు పెసర గ్రీన్కి
నాకు రెడ్ తీసిన
700 రూపాయలు ఎవరు ఇటు కాకుండా వేసిర్రు.
మెహందీ గ్రీన్కి డార్క్ గ్రీన్ బార్డర్ కదా.
నేనే తీసిస్తాను.
ఆహా, ఈమె వేసినట్టుంది ఇప్పుడు గొలుసులు తీసుకుపోయినావా? 750 కదా అమ్మా, మెసేజ్ చేద్దాం.
ఇంకొక చెప్పండి.
8 మెంబర్స్, ఓ ఓ ఓ వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు. 17, వావ్ వావ్ వావ్, 3 మెంబర్స్ వస్తే చాలు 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 ఫాస్ట్గా. ఇంకా నేను కూడా షేక్ చేస్తున్నా, బాక్స్ మూసేసిన చూడండి
నేనే వేసుకొని ఇచ్చి
నేను రెడ్ తీసుకోవాలి.
చూడండి, చాలా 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 షేక్ అయితే చేసేస్తున్నాను. ఈ శారీ ఎవరికి వస్తుందో చూద్దాము. చాలా మంది స్టేటస్లో షేర్ చేశారు, అంటే ఇందులో ఉన్న వాళ్ళు మాత్రమే అండి స్టేటస్లో షేర్ చేసింది. వాళ్ళ అయితే నోట్ అయితే చేసేసాను. 17 అయితే వచ్చాయి, నేను 12 లెక్కేం చేయనండి, 17 లెక్కే చేశాను. ఇంకొక 3 మెంబర్స్ వస్తే ఎక్స్ట్రా. ఓకే,
ముగ్గురు తెస్తే ముగ్గురు అయ్యేది.
ఆహా, సచ్చింది అది చేయడానికి అర్ధగంట.
ఎందుకురా?
బా మళ్ళా పోయారు, 12 మంది అయ్యారు.
బుక్కులు నిలబడట్లేదు.
అవును 12 మంది. హాయ్ హాయ్ సంధ్య. అరే అరే సంధ్య పేరు రాయరా, రాయలేదు నేను.
నా పేరే
ఈ సంధ్య కాదు, జీ సంధ్య.
జీ సంధ్య.
పేపర్ ఇరా ఒకటి.
పేపరేనా?
సంధ్య రాణి అని. ఓ సంధ్య రాణి అని రాయలే నేను, సంధ్య రాణి
ఇగరా.
Hi Santhu, hi hi hi.
Devulapalli అని రాసిన.
Jyothi కూడా రాసేసాంలే. ఇంకో సంధ్య, నీ పేరు మిస్ అయినా ఇప్పుడు రాసి వేసేస్తున్నాను. లైవ్లో ఉన్నావు కదా, గుర్తు చేసావు కదా. మ్యాక్సిమంగా అందరి రాసి వేసేసాను. ఇదిగో ఇది నీదే, రాసి వేసింది నీదే.
బాగుంది, మమ్మీకి బాగుంటుంది.
ఇదిగో G Sandhya.
సరే తీసుకుందాం, ఏదైనా పంపిస్తాం.
Thank you thank you. ఇంకా
అది చూస్తే ఇది చూస్తే పోతాం.
చీర ఇచ్చిన దాన్ని రాయలేదు మా చీర.
వామ్మో, చీరిస్తే పోతారు, అందులో ఎవరి పేరు వస్తే వాళ్ళకే. ఇక్కడ ఉన్న వాళ్ళే
ఆహా, అది తీస్తే ఇది తీస్తే
వెయిటింగ్లో ఉన్నాను నేను కూడా.
వెయిటింగ్లో ఉన్నారా?
ఎవరికైనా పోతాం మేమని.
తీస్తున్నా.
తీస్తే నా కోసం నేను తీసుకున్నాను.
ఇంకొక 2 minutes. Hi అక్క ప్రసన్న.
నాకు ఎట్లా రాదులే కానీ అది ఇంకొకరికి ఎవరికైనా వస్తే
మనకు
హాయ్ హాయ్ రా.
11 పడ్డాయి.
ఎన్ని తీసుకున్నావు హెయిర్ బ్యాండ్స్?
20 rupees 8.
ఎనిమిదా?
ఇంకోటి పోయింది,
ఇంకోటి పోయింది దీంట్లో పడింది.
ఎవరిల్లు?
దీని డ్రెస్ మీదే పడి ఉంటుంది చూడు.
హలో
దాంట్లో
దీంట్లో కనపడదు, నల్ల నల్ల కదా.
హలో, ఎవరు?
16 మంది వచ్చారు.
హ్యాండ్ బ్యాగ్ బాగుంది.
అవును, నేను మర్చిపోయినా. అనిత అక్క, అనిత, అది హ్యాండ్ బ్యాగ్, అది లగేజ్ బ్యాగ్ అంటే ఒకటి, అలా ఒక చైన్ అంట కదా.
అది ముస్కన్ చైన్లో షార్ట్ ఇవ్వరా, పుసలు తాడు దాంట్లో ముస్కన్ షార్ట్ బాల్స్ వచ్చిందంటే ఇచ్చేసే.
నాకు ఇప్పుడు
ప్లీజ్ ఉన్నారా లైవ్లో? ఉన్నారా? ఉన్న వాళ్ళు మళ్ళీ ఒక్కొక్కసారి hi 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 అని కొట్టండి.
ఎన్నిసార్లు కొట్టాలక్క?
మరి ఉన్నారని ఎటు తెలుస్తుంది? ఎవరున్నారు? కొత్తోళ్ళ పాతోళ్ళ తెలియదు కదా.
హాయ్, నేనున్నా.
అక్క నాకు హాయ్ చెప్పండి, ఇద్దరు ఈయనే ఉన్నాము.
ముగ్గురు
హాయ్ హాయ్. ఇగో ఇదే కదమ్మా గొలుసు. ఇందులో డిజైన్స్ ఉంటాయి ఇంకో 2-3, ఆ 2-3 కూడా ఇచ్చేసే. హాయ్ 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 వదిన, హాయ్ హాయ్ పెడుతున్నారు అందరూ, అందరూ పెడుతున్నారు.
ఇద్దరికి నేను చేసుకోవడం పట్టుకుంటుంది కదా.
ఇక తీసేస్తలేండి, ఇంక ఇంతసేపు వెయిటింగ్ చేయించాను. ఆల్రెడీ పావు గంట అయిపోయినట్టుంది, 13 మినిట్స్ అయింది. ఓకేనా? నేనైతే ఓపెన్ అయితే బాగా చేసి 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 ఉన్నా.
బంగారు
ఎవరి పేరు వెళ్తుందో చూద్దాము.
అద్దం తీసుకో అక్క, అద్దం ఇది అద్దం అద్దం
కొన్ని పేపర్లే కదా.
చైన్ బాక్స్.
ఇగోరా,
బంగారు ఉన్నట్టుంది.
ఎవరు తీస్తారు? ఇంకా నలుగురు ఉన్నారు. నేను తీయను, నేను
మీరే మీరే తీయాలి.
మీరే తీయాలి, నువ్వే
తీయను, నేను తీయను.
వామ్మో మీరే, నేను తీయం.
తీయాలి, నేను కూడా తీయాలి.
ఆహా,
తీ,
మీరే మీరే ఏం
నేను తీయనమ్మా.
నువ్వే తీయాలి, తీ తీ.
కాదు, మీదేముంది ఆంటీ, మీదేం కాదు, తీయచ్చు ఎవరైనా.
నేను తీస్తే నేను తీయను. నువ్వు తీయరా, నువ్వు ఇప్పటివరకు తీయలేదు కదరా, నువ్వు తీ.
నువ్వు తీ, మేము తీసినా ఇప్పుడు.
తీద్దాం, లక్కీ డ్రాలో ఆలోచిద్దాం.
ఇగోండి పేపర్ అయితే తీస్తుంది ఒక కస్టమర్, ఇక్కడ వచ్చింది, తనే తీస్తుంది.
ఊపిరి ఊపిరి కలిపిరి కలిపిరి.
ఇక కలిపిన ఇంకెన్నిసార్లు కలిపను?
ఎవరి పేరు అదృష్టవంతురాలు.
అమ్మ ఎమ్మెల్జీ లాగానే ఉంది, ఎమ్మెల్జీ అంట.
వచ్చిన వాళ్ళు నువ్వు ఫస్ట్ తీయరాదక్క.
జే సరిత అమ్మ, మా అక్కకు వచ్చింది చీర.
అయిపోయి
ఎవరికి రాలే, మా ఏరాలకి వచ్చింది,
అయిపోయి
వచ్చేసింది గిఫ్ట్. నేను కొండ్రపోలు వాళ్ళకి కానీ గూడూరు వాళ్ళకి కానీ వస్తుందేమో అనుకున్నాను. వాళ్ళే 4 పేపర్లు 5 పేపర్లు ఉన్నాయి అందుకని అనుకున్నా. కానీ మా వాళ్ళకే వచ్చింది ఈసారి. మా ఏరాలు ఇక్కడే ఉంటుంది ఎమ్మెల్జీలో, తనకు వచ్చింది ఈసారి గిఫ్ట్ అయితే. భలే వచ్చింది కదా ఈసారి, జగినికే వచ్చేసింది. ఓకేనా? ఇవన్నీ అయితే చింపేస్తున్నాను. ఈ లక్కీ గిఫ్ట్ అయితే జై సరిత గారికి, మా అక్కగారు.
నన్ను తలుచుకోవాలా అంటే రానోళ్ళు తిట్టుకోకండి.
అది అదృష్టం,
ఇక్కడ ఒక కస్టమరే తీసేసింది.
అట్లా ఏం లేదు, అట్లేముంది అంతే.
అది అదృష్టం బట్టి వస్తుంది. ఇది బాగుంది పుష్ప,
ఏదిరా పేరు? దీని పిన్ని కొట్టి పెట్టమ్మా ఈ చీరకి.
ఫోన్ అది ఉంది ఇది దాన్ని ఇది తీసుకుంది గ్యారంటీ.
ఓకేనా అండి? ఇంకా మనం తీయాల్సిన ఇంకా 2 అయితే ఉన్నాయి.
అది బాగుంది, అది బాగుంది.
మీరు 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 ఒకటి. లేదు లేదు, అందుకే నేను తీయనని చెప్పేసిన. నేను తీస్తే ఆ పేరే వచ్చేసేది కదా, అందుకని నేను తీయనన్నా. వేరే కస్టమరే తీసింది అనమాట ఇక్కడ.
ఇప్పుడు 20 మంది వచ్చి 26 మంది వచ్చిపోయారు లైవ్లో.
ఇది బాగుంది, నా దగ్గర ఒకటి పాపది ముస్లిం గొలుసు ఉంది.
ఇంకా రెండైతే ఉన్నాయండి.
ఆగు, అది తీసేది దాని బదులు ఇది తీసుకో.
ఒకళ్ళు పండగ అయిపోయాక తీస్తాను. మామూలుగా ఎప్పుడు రెగ్యులర్గా స్టేటస్ పెట్టే వాళ్ళది ఒక బాక్స్ ఉంది. నేను ఈ 4 మంత్స్ నుంచి ఆ లక్కీ డిప్ నుంచి పక్కకు పెట్టేశాను అనమాట.
బాగుందా?
ఆషాఢంలో కొన్న వాళ్ళది కదరా అది. ఇంకోటి మొత్తం 2 డబ్బాలు ఉన్నాయి.
మంచిగా ఉంటుంది.
2 డబ్బాలంటే మినిమం ఒక 15 గిఫ్ట్లు నేను ఇవ్వాలి. ఆ 15 గిఫ్ట్లు కూడా ఇస్తాను. పండగ అయిపోయాక ఒక లైవ్ అయితే తీసేసి లక్కీ డిప్స్ అయితే ఇచ్చేస్తాను. ఇవి మాత్రం మనం మొన్న పెట్టిన offer and computer work offer పెట్టిన స్టేటస్లో పెట్టిన వాళ్ళే మాత్రం తీశాను.
గాజులు లేవు అవి
బాగుంది.
అయిపోయింది ఇది.
మంచిగా లేదా?
నేను నవంబర్ 24th, December 24th నేను పెట్టాను.
గాజులు లేవా? నీకు అలాంటిది కావాలా?
ఇది అయిపోయిందండి. ఇది దీని సంగతి అయితే అయిపోయింది. ఈ చీర అయితే వచ్చేసింది. ఇదే చీర తనకి నేను వీడియో తీసి చూపించాను కూడా, అదే చీర ఇచ్చేస్తున్నాను. ఓకేనా అండి? ఇలాంటి సక్సెస్ఫుల్ మీరు క్లాప్స్ క్లాప్స్ కొడుతుంది.
సూపర్ ఉంది, తీసుకో.
Thank you, thank you.
నా దగ్గర ఒకటి ఉంది, అది చూస్తా
ఓకేనా అండి? అవి కూడా తీస్తాను ఒకసారి. అవందరి కూడా ఇప్పుడు ఇందులో రాసిన వాళ్ళందరి కూడా అందులో కూడా ఉంటాయి. ఈ నేమ్స్ వీళ్ళు మనకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళందరి కూడా అందులో ఉన్నాయి. నేమ్స్ అయితే తీయాలి ఒకరోజు కూర్చొని వాటి కూడా తీస్తాను. ఈరోజు సాయంత్రం కదా, ఇంక రాలేదు జనాలు. ఇప్పుడు ఉన్న ఇక్కడ నలుగురు మాత్రమే ఉన్నారు. వీళ్ళ షాపింగ్ అయిపోయింది, మేము రాస్తుంటే అయిపోయింది. ఆంటీ తొందరగా తీయండి, వెళ్ళిపోతాం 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 అని కూర్చున్నారు. న్యూ సబ్స్క్రైబరా, thank you రా న్యూ సబ్స్క్రైబర్. మన ఛానల్ని ఫాలో అవ్వు, అంతా హ్యాండ్ స్ట్రోక్తోనే ఉంటుంది, కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. ఒక్కసారి మన షార్ట్ వీడియోస్ విజిట్ చేసి చూడు, ఆటోమేటిక్గా నువ్వే సబ్స్క్రైబ్ చేసేసుకుంటావు. ఓకేనా? ఇలాంటి లక్కీ డిప్స్ మరి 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 ఎన్నో ఉంటాయి. రసప్తానికైతే మళ్ళీ ఒకటి పెడతాను, ఎందుకంటే ఇది కోడళ్ళకి స్పెషల్ పండగ కాబట్టి ఖచ్చితంగా రసప్తాన్ని కూడా ఆఫర్ పెడతాను. జస్ట్ శారీస్ మాత్రమే ఆఫర్ పెడతాను అండ్ లక్కీ డిప్ కూడా పెడతాను. ఎవరైతే కొంటారో వాళ్ళు మాత్రం ఇక్కడ నేమ్స్ వేసేసి వెళ్ళిపోవాలి. అప్పుడు కూడా మంచి చీర అయితే ఇస్తాను. ఇది 3000 శారీ అండి. మంచి ప్యూర్ జార్జెట్ బెనారస్ శారీ, చాలా light weight and premium quality. ఏదో ఇచ్చినాం కదా అని నార్మల్ ఏమి ఇవ్వలేదు, మంచి శారీనే అయితే ఇస్తున్నాను. ఓకేనా? న్యూ సబ్స్క్రైబర్ అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోరా. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, ఫాలో అవ్వండి. ఎక్కడ మీది? ఇది పిన్ కొట్టి పెట్టమ్మా.
కొడతాను. డబ్బలు అవన్నీ స్లిప్లు మళ్ళీ అవి పెట్టాలి స్లిప్పులు.
ఏ డబ్బాలు ఇస్తావా? అవి అయిపోయినాయి.
అయిపోయినాయా? మరి ఏమో నువ్వు అంటే ఉన్నాయన్నవా?
ఆ నేమ్స్ అన్నీ ఆల్రెడీ ఆ డబ్బాలో ఉన్నాయి. ఇవన్నీ వీళ్ళు పెట్టినవన్నీ కూడా ఆటోమేటిక్గా అందులో ఉన్నాయి.
అయ్యో,
మళ్ళీ ఎందుకు రెండోసారి?
ఇది ఒక డబ్బా తగిలిందా?
ఓకేనా అండి? Bye bye bye. మీ Jaini Santoshi collection ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇవి ఉన్నాయి ఇంకా తీయాలి, ఇంకా రాయాలి పేపర్లు.
అగో ఆ డబ్బాలు ఉన్నాయి, 2 డబ్బాలు తీయాలి.
డబ్బా ఉంది, ఇంకా కవర్ ఉంది, ఇంకా చాలా.
నేను పెట్టినక్క, దాన్ని పెట్టిన.